ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, అందరికీ ప్రేస్ లార్డ్. ఫాస్టింగ్ ఉన్నారు కదా, అందరూ ఫాస్టింగ్ ఉంటున్నారు కదా. భోజనం చేసేటప్పుడు ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుని ప్రార్థనలో అందరూ ఏకీభవించండి. మా పోషకుడైన తండ్రి, మేము జీవించినట్లు ఆహారము ఒక పదార్థంగా ఇచ్చినందున మీకు వందనములు. మేము భోజనం భుజించుట వల్ల మీకు కీర్తి రావాలని కోరుచున్నాము. ఆమెన్. పోషకుడైన తండ్రి, మేము ఆహారము సంపాదించే శరీరము నీవు మాకు దయచేస్తే నువ్వు ఏర్పరిచిన ఆహార పదార్థములు సంపాదించగలం. అవి మాకు సమృద్ధిగా దొరికేటట్లు మీ దీవెన దయచేయము. ఆమెన్. పోషకుడైన తండ్రి, ఈ ఆహారము వల్ల రెండు మేలు దయచేయము. మొదటిది అనారోగ్య నివారణ, రెండవది ఆరోగ్యమైన బలము, పుష్టి, జ్ఞానము, ఆయుష్ ఇవి దయచేయమని వేడుకొనుచున్నాను తండ్రి. ఆమెన్. పోషకుడైన తండ్రి, ఈ శరీరాహారం భుజించినప్పుడు మా ఆత్మకు నువ్వు ఇచ్చుచున్న ఆత్మాహారం మాకు జ్ఞాపకము చెయ్యుము. అప్పుడు మాకు రెండు సంతోషములు. ఆమెన్. పోషకుడైన తండ్రి, విచారము, భయము, దిగులు, అనుమానము, అసహ్యము కలిగించే విషయాలు భోజన సమయంలో మా మనసులోనికి రానీయకుము గాని సంతోషం కలిగించే సంగతులు మాత్రమే రానీయము. ఆమెన్. పోషకుడైన తండ్రి, లోకంలో అనేక మంది బేదలు ఉన్నారు. వారికి ఆకలి తీరా అన్నము దొరకదు. వారిని కనిపెట్టము. అన్నదాన సమయాన్ని వారికి వర్ధిల్లు చేయము తండ్రి. ఆమెన్. ఏసునామములో అడిగి వేడుకొంచున్నాను. మహిమ, ఘనత, కీర్తి మీకే చెల్లునుగాక. ఆమెన్. హల్లెలూయా.